హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V. ఓం నమో వెంకటేశాయ. మిత్రులారా, తిరుమల వెంకటేశ్వరుడి ఐదు రూపాల గురించి మీకు ఏమైనా తెలుసా? సో ఒక్కసారి అవేమిటో మీకు చెప్తాను. తిరుమల వెంకటేశ్వరుని ఆలయంలో మూల విరాట్టు కాకుండా మరో నాలుగు మూర్తులు ఉన్నాయి. ఈ మూర్తులు వరుసగా భోగ శ్రీనివాసమూర్తి, ఉగ్ర శ్రీనివాసమూర్తి, మూలమూర్తి, కొలువు శ్రీనివాసమూర్తి, శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వాములు. ఇప్పుడు ఈ రూపాల ప్రాధాన్యత ఏమిటి అన్నది ఒకసారి చూద్దాం. మూలమూర్తి అంటే ధ్రువ బేరం. నిత్యం లక్షలాది మంది భక్తి ప్రపత్తులతో దర్శించుకునే మూల విరాట్టును ధ్రువ బేరం అంటారు. ధ్రువ అంటే స్థిరంగా ఉండేది, దీని అర్థం అది. ధ్రువబేరం అంటే నేలలో స్తంభం పాతుకున్నట్లు స్థిరంగా ఉండే విగ్రహమూర్తి. మూల విరాట్టు అయిన ధ్రువ బేరానికి తెల్లవారుజామున సుప్రభాత సేవ మొదలు అర్ధరాత్రి ఏకాంత సేవ వరకు రోజంతా ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. ఈ మూల విరాట్టు సాలగ్రామమూర్తి. మూల మూర్తి శిరస్సు నుంచి పాదం వరకు ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుంది. వీర స్థానక పద్ధతిలో నిలబడి ఉన్న మూల విరాట్టు పక్కన శ్రీదేవి భూదేవి విగ్రహాలు ఉండవు. నిత్యం లక్షలాది మంది భక్తులు తిరుమలేశుని దివ్య దర్శనం కోసం, ఆ మంగళకరమైన క్షణాల కోసం ఎదురుచూస్తారు. కనుక ఈ మూల విరాట్టును ధ్రువభేరం అంటారు. దర్శించుకోవడానికి రెండు క్షణాల కంటే సమయాన్ని కేటాయించట్లేదు, కేటాయించలేం కూడా అసలు. ఇకపోతే భోగ శ్రీనివాసమూర్తి కౌతుక భేరం అంటారు. ఒక అడుగు ఎత్తులో ఉండే భోగ శ్రీనివాసమూర్తిని వ్యవహారంలో భోగ శ్రీనివాసుడు అంటారు. ఇంకో రకంగా కౌతుక బేరం లేదా పురుష బేరం అంటారు. నిత్యం జరిపే దీపారాధన, నైవేద్యం, అభిషేకం, ఏకాంత సేవలు భోగ శ్రీనివాసమూర్తికి జరిపిస్తారు. ఈ వెండి శ్రీనివాసుని విగ్రహాన్ని కీర్తు శకం ఆరు వందల పద్నాలుగులో పల్లవ మహారాణి సామవాయి పేరిందేవి ఆలయానికి సమర్పించినట్టు శాసనాల్లో ఆధారాలు లభించాయి. మహారాణి ఈ శ్రీనివాసమూర్తిని సమర్పించిన నాటి నుండి నేటి వరకు ఎన్నడూ ఆలయం నుండి ఆ విగ్రహాన్ని తొలగించలేదు. ఆగమ శాస్త్రాన్ని అనుసరించి మూల విరాట్టుకు చేసే సేవలు కూడా భోగ శ్రీనివాసమూర్తికి అందుతాయి. సో తర్వాత ఉగ్ర శ్రీనివాసమూర్తి స్నపన బేరం అంటారు. ఉగ్ర శ్రీనివాసమూర్తిని స్నపన బేరం అంటారు. ఈ మూర్తి శ్రీదేవి భూదేవి సమేతంగా ఉంటుంది. నిజానికి శ్రీనివాసమూర్తి రూపం పదకొండవ శతాబ్దం వరకు ఉత్సవ విగ్రహంగా ఉండేదట. ఒకసారి అంటే పదమూడు వందల ముప్పైలో ఒకసారి ఉత్సవ విగ్రహం ఊరేగింపు జరుపుతుండగా అగ్ని ప్రమాదం సంభవించింది. దాంతో అది ఉగ్ర శ్రీనివాసుని రూపానికి సంకేతంగా భావించారు. అప్పటి నుంచి శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప రూపాన్ని ఉత్సవ విగ్రహంగా రూపొందించారు. ఆ విధంగా అగ్ని ప్రమాదం జరిగినప్పటి నుంచి ఉగ్ర శ్రీనివాసమూర్తిని ఒక సంవత్సరానికి ఒకసారి సూర్యోదయానికి ముందు సర్వ అలంకారాలతో సుందరంగా తీర్చిదిద్ది ఊరేగింపుకు తీసుకువెళ్ళి తిరిగి అంతరాలయానికి తీసుకొస్తారట. ఇది తర్వాత శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి, ఇది ఉత్సవ భేరం అని కూడా అంటారు. పదమూడవ శతాబ్దంలో ఉగ్ర శ్రీనివాసమూర్తిని ఊరేగింపుకు తీసుకెళ్లడం మానేసిన తరువాత శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామిని ఉత్సవ వేడుకల్లో ఊరేగిస్తున్నారు. ఈ శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామిని ఉత్సవ బేరం అంటారు. ఈ మూర్తి మూడు అడుగుల ఎత్తు ఉంటుంది. బ్రహ్మోత్సవాలతో సహా ప్రతి ఉత్సవంలో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామినే ఇప్పటికీ ఊరేగిస్తూ ఉన్నారు. అలాగే కొలువు శ్రీనివాసమూర్తి అంటే బలిబేరం అంటారు. గర్భగుడిలో moolavirat పక్కన ఉండే మరొక చిన్న విగ్రహాన్ని కొలువు శ్రీనివాసమూర్తి అంటారు. ఆగమ పరిభాషలో బలిబేరం అంటారు. మూల విరాట్టుకు తోమాల సేవ నిర్వహించిన తరువాత కొలువు శ్రీనివాసుని బంగారు సింహనంపై సింహాసనంపై ఉంచి పంచాంగ శ్రవణం చేస్తారు. తిరుమలలో ఆ వేళ జరిగే ఉత్సవ వేడుకలు ఏమైనా ఉంటే వాటి వివరాలను తెలియజేస్తారు. శ్రీవారి హుండీలో గత రోజు వచ్చిన కానుకల వివరాలను, ఆదాయ వ్యయాలను తెలియజేస్తారు. ఇది మిత్రులారా, సో మనం తిరుమలలో ఉన్న ఆ శ్రీవారి ఐదు రూపాలు ఇది ఒకసారి బహుశా చాలామందికి తెలియకపోవచ్చు అనుకుంటున్నాను, ఇంకొంతమందికి తెలిసే ఉంటుంది. సో ఈ వివరాలు ఇలా అందించడం జరిగింది మీకోసం మిత్రులారా. Thank you so much. ఓం నమో వెంకటేశాయ. ఈ vedio నచ్చినట్లయితే లైక్ చేయండి మిత్రులారా, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు అందిస్తూ ఉంటాను. Thank you so much.